వీళ్ళని ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగమైనటువంటి ఈ శానిటేషన్ పర్యావరణ కార్యదర్శులు ఈరోజు ఏదైతే సమావేశమయ్యారో వీరి బతుకు చాలా హీనంగా ఉన్నటువంటి వాస్తవాన్ని ఈ సందర్భంగా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. వీరిని తెల్లారుజామున 5:30 వీళ్ళు ఏంటి వీళ్ళు అపాయింట్ చేసింది టెక్నికల్ కేటగిరీగా నియామకం చేశారు. డిగ్రీ విద్యార్హతగా వీళ్ళకి ఒక స్పెషలైజేషన్ ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ అనేటువంటి ప్రత్యేకమైన విద్యార్హతతో వచ్చినటువంటి వాళ్ళు. వీళ్ళు పర్యావరణాన్ని ఏ రకంగా కాపాడుకోవాలి, దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, పర్యావరణం కాపాడబడాలంటే శానిటేషన్ అనేది ఏ రకంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అనేటువంటి దానికి ఉపయోగించవలసింది వీళ్ళని ఆ రోడ్డు మీద చెత్త వెత్తే ముఠా మేస్త్రుల కింద వీళ్ళని పనిచేయాలని ఆదేశించేటువంటి పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మున్సిపాలిటీస్ వ్యవస్థలో, పంచాయతీ వ్యవస్థలో ఉన్నది. నేను ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్లు అందరికీ చెప్తా ఉన్నా, మీరు కూడా చదువుకున్నారు, వీళ్ళు మీకంటే ఎక్కువే చదువుకున్నారు. వాళ్ళు ఏ లక్ష్యం ఉద్దేశం కోసం నోటిఫికేషన్లో ఏమని అర్హత ఇచ్చి వాళ్ళు నియామకం చేశారో అందుకు వాళ్ళని పరిమితం చేయకుండా మీరేదో వాళ్ళు మీ దగ్గర కూలీలాగా వ్యవహరించేటువంటి మీ భావనని, ఆలోచన విధానాన్ని మార్చుకోకపోతే ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఉద్యోగుల సంఘం పక్షాన మున్సిపల్ కమిషనర్లందరినీ ఒకరోజు ఘొరాలు చేసేటువంటి కార్యక్రమానికి మేము పిలిపించాల్సిన పరిస్థితి మనం చేస్తాము.
కేక.
వీళ్ళ పరిస్థితి ఈరోజు ఇలా ముఖ్యంగా ఈరోజు వీళ్ళు కోరుకుంటున్నది ఏంటంటే, అసలు మా నోటిఫికేషన్లో ఉదయం 5:30కు వచ్చి చెత్త ఎత్తించడం మా పని అని మాకు ఆనాడు చెప్పుకున్నట్టయితే మేము అసలు ఈ ఉద్యోగానికే వచ్చి ఉండేవాళ్ళం కాదని ఈ 3000 మంది కార్యదర్శులు ఆహాకారాలు పెడతా ఉన్నారు. వీరిలో 33 1/3% మహిళా రిజర్వేషన్ కూడా పాటించబడిన విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తాము. ఈ 33 1/3 మహిళా రిజర్వేషన్కి అదనంగా ఓపెన్ కేటగిరీలో మరొక 15% మంది మహిళలు నియామకం పొందారు. అంటే దాదాపుగా 48% పైచిలుకు ఈ 3000 మందిలో మహిళా ఉద్యోగులు ఉన్నటువంటి పరిస్థితిలో వీళ్ళు పొద్దున్నే యంగ్స్టర్స్, న్యూలీ వెడ్డెడ్ లేదా ఇంకా పెళ్లి కావాల్సిన వాళ్ళు, లేదా అప్పుడే చంటి పిల్లల తల్లులైన వాళ్ళు, వీళ్ళు తెల్లారుజామున 5:30కి రోడ్ల మీద చెత్త ఎత్తే పని సూపర్వైజ్ చేయమని రాత్రి 8:30 దాకా వీళ్ళని రోడ్ల మీద పనిచేయించేటువంటి పరిస్థితి ఉంటే, నిజంగా ఇదే వాళ్ళ జాబ్ చార్ట్ని ముందుగా చెప్పుకున్నట్టయితే ఆ మహిళా ఉద్యోగులు ఎవరు కూడా ఈ ఉద్యోగానికి వచ్చి ఉండేవాళ్ళు కాదని విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం. సో మొత్తం మీద ప్రభుత్వ పాలనా వ్యవస్థలో ఈరోజు ప్రధాన భాగంగా తయారైనటువంటి ఈ విలేజ్ వార్డ్ సెక్రటేరియట్, ముఖ్యంగా పర్యావరణ కార్యదర్శుల విషయంలో అప్పటికే బ్రిటిష్ కాలం నాటి నుంచి అమల్లో ఉన్న మున్సిపల్ చట్టాల్లో ఈ శానిటేషన్ వ్యవస్థ ఆల్రెడీ ఎగ్జిస్టెన్స్లో ఉన్నది. దానికి ఒక మెకానిజం ఉన్నది. దానికి కొన్ని కేటగిరీ పోస్టులు ఉన్నాయి. మేస్త్రి అంటారు, వాడి శానిటరీ ఇన్స్పెక్టర్ అంటారు. వాళ్ళకి ప్రత్యేక అదనపు అలవెన్స్లు కూడా ఇచ్చి మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ బాధ్యతని సింపుల్గా వీళ్ళ మీద ట్రాన్స్ఫర్ చేసేసి అనామత్తుగా వీళ్ళతో అనాథరైజ్డ్గా, మరలా చెప్తున్నా, వీరితో అనాథరైజ్డ్గా వీరికి నిర్దేశించని పని చేయిస్తూ మున్సిపాలిటీల్లో, పంచాయతీల్లో చెత్త ఎత్తించే పని చేస్తూ ఉన్నారు. దీన్ని తక్షణం మానుకోవాలని ప్రభుత్వానికి నేను తగిన ఆదేశాలు అధికారులందరికీ ఇవ్వాలని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నా. అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి.